Please subscribe to our YouTube channel. Like and share this video.
వాజపేయి గారు ప్రధానమంత్రిగా ఉండగా కాశీ క్షేత్రంలో నేను ఒక అవధానం చేశాను, ఒక శతావధానం చేశాను. అది నిజంగా దివ్య సభ. అందరూ ఒక 2000 మందో 3000 మందో ఉంటే 3000 మంది మహానుభావులు, మహావిద్వాంసులే అందరూ, ఒక్కొక్కరు ఒక్కొక్క శాస్త్రంలో మహాత్ములు. అట్లాంటి వాళ్ళు ఒక 3000 మంది కూర్చున్నారు. సభ అంటే అది సభ. అందరూ పరమ శివస్వరూపులు. అన్ని క్షేత్రాల్లో ఆ అలవాటు లేదు. కాశీలో మాత్రం అక్కడున్న ప్రతి వ్యక్తి ఉదయాన్నే గంగా నదికి వెళ్లి స్నానం చేసి శివుణ్ణి దర్శనం చేసే వస్తారు. ఆ గంగమట్టి ఆ విభూతి పెట్టుకునే వస్తారు. పరమశివ అపరావతారములు నడుస్తున్నట్లే ఉంటుంది అక్కడ. వాళ్ళ ఆ మనుషులు ఉండటం కూడా అలాగే ఆ వృషభ లక్షణము కలిగి ఉంటారు. సర్వ పుష్టిమంతముగా ఉంటారు కాశీ. అంతమంది విద్వాంసులు అక్కడ. అప్పుడు వాజపేయి గారి ఆయన ప్రధానమంత్రిగా ఉన్న రోజులు అది. ఒక విద్వాంసుడు సమస్య ఇచ్చాడు. రంభాచుంబతి వాజపేయమనఘం శ్రీఖండలేపాన్వితం. నేను మళ్ళీ ఇది వాజపేయి గారికి వినిపించా. ఒక గంట సేపు నిలబడి విన్నారు ఆయన ప్రధానమంత్రిగా. హాహాహా అని నవ్వుతూ దాని మీద చాలా భాష్యము వ్యాఖ్యానము చేస్తూ నేను చెప్తుంటే ఆయన చెప్తూ ఇట్లా ఒక గంట. పాపం ఆ రోజు కార్యక్రమాలన్నీ మారిపోయాయి వాజపేయి గారికి. అలా నిలబడే కూర్చొని కూడా లేదు ఆయన. ఆయన సీట్లో ఇట్లా నిలబడ్డాడు. నేను వెళితే గౌరవించడానికి లేచాడు ఆయన. నేను అక్కడి నుంచి వచ్చేదాకా నిలబడే ఉన్నాడు ఆయన. అంత పరమానంద భరితుడయ్యాడు. రంభాచుంబతి, రంభ ముద్దు పెట్టుకున్నది. వాజపేయం అనఘం, పాపరహితుడైనటువంటి వాజపేయిని. ఎలాంటి వాడు? శ్రీఖండలేపాన్వితం, శ్రీచందనమును అలగుతున్నటువంటి పూసుకున్నటువంటి వాజపేయిని రంభాచుంబతి. అసలే బ్రహ్మచారి ఆయన, ఎక్కడ తీసుకురావాలి రంభను? అంభోజ శృతి సూత్ర నేత్రయుగళ. ఆ రంభ ఎలాంటిది? సామాన్యమైనదా? అంభోజ శృతి సూత్ర, ఈ శృతులకు సూత్రములు లాగా ఇంత పొడవు ఉన్నాయి విశాలముగా నేత్రములు. అంభోజ శృతి సూత్ర నేత్రయుగళ సానందలీలాకల శంభోర్మంగళ పాద మంజుల తల. ఆ పరమేశ్వరుని యొక్క పాదపీఠిక యందు ఉన్నది ఆమె. శంభో హిమాలయముల యొక్క పాదపీఠిక యందు ఉన్నది. శంభోర్మంగళ పాద మంజుల తల శ్రీనాగరి.
Srinagar అనేటువంటి పేరు కలిగినటువంటి సుందరి, శ్రీనాగరి సుందరి శ్రీనాగరి సా పరైర్దంభైరాక్రమణేక్షిత బహు సమస్యాకారిణి కాశ్మీరీ రంభా చుంబతి వాజపేయమనఘం శ్రీఖండలేపాన్వితం. కాశ్మీరు సమస్య అనేటువంటి ఆ రంభ, కాశ్మీరు అందమైన రంభ, ఆమె పాపం ఆయన లాహోర్ దాకా బస్సు వేసుకుని ఆ స్నేహ చందనాన్ని పూసుకుని వెళ్ళి వచ్చినా వాడు పాకిస్తాన్ వాడు కాబట్టి వాడి జీవలక్షణమే అది. కాబట్టి వాడు అన్ని వేళలా వాడి స్వభావమే అట్లా ఉంటుంది. నువ్వు ఎట్లన్నా ఉండు, నేను ఇట్లానే ఉంటా అంటాడు వాడు. వాడి బుద్ధి మారదు. అందువల్ల వాడు అందుకే పాకిస్తాన్ అని పేరు పెట్టాను నేను. వాడు అక్కడే ఉంటాడు, వాడి మనస్సు ఎదగదు. వాడేం చేశాడు, వాడు ఇలాంటి దుర్బుద్ధితోనే ఉన్నాడు ఇంకా. కాబట్టి శ్రీనాగరి సా పరైర్దంభై ఆక్రమణేక్షిత బహు సమస్యాకారిణి కోటిరాకారణం. సంస్కృతంలో ఆకారణం, ఆకారిణి అంటే పిలుస్తున్నది అని అర్థం. ఆకారణం అంటే హూతి పిలవడం అని అర్థం. ఈ ఆకారణం ఇంకోటి అనుకున్నా నష్టమేమీ లేదు. బహు సమస్యలకు ఆకారణం, మూల కారణమై ఆసమంతాత్ కారణం అని చెప్పినా ఇబ్బంది లేదు, రెండు విధాల. కాబట్టి బహు సమస్యాకారిణి, సౌందర్యం ఎక్కడుందో సమస్య ఎక్కడున్నది, ధనం ఎక్కడున్నదో అక్కడ సమస్య ఉన్నది, ఐశ్వర్యం, ఇవన్నీ సమస్యా కారణములే. కాబట్టి బహు సమస్యాకారిణి కాశ్మీరీ రంభా చుంబకి. పాపం ఈయన అక్కడికి లాహోర్కు పోయి వచ్చినా కూడా నేను ఇంకా ఉన్నాను అని అప్పుడప్పుడు లేచి ఆ కాశ్మీర్ రంభ ముద్దు పెట్టుకుంటూనే ఉన్నది. స్వామి నన్ను ఇంకా పరిష్కరించలేదు వాజపేయి, నేను ఇంకా ఇట్లాగే ఉన్నాను అని ముద్దు పెట్టుకుంటూ ఉన్నది. అది పూర్ణ. చాలా చాలా ఆనందించారు అందరూ.
Please subscribe to our YouTube channel. Like and share this video.